ఆ దైవం మనకు ఎప్పుడు తోడుగా నిలబడుతుందో తెలుసా? ఆ దైవం ఏమంటుందంటే, మనిషిలాగా నువ్వు నీ ప్రయత్నం చెయ్యి, అప్పుడు నేను దేవుళ్ళలాగా వచ్చి నీకు సహాయం చేస్తాను. అంతేకాని నువ్వు రాయిలాగా కూర్చున్నావనుకో ఏమీ చెయ్యకుండా, అప్పుడు నేను కూడా రాయిలాగే చూస్తూ ఉంటాను నీకు సహాయం చేయకుండా. మరి అది నిజమే కదా? ఎప్పుడైనా సరే ముందు మనం ఏ పని కోసమైనా సరే, దేనికోసమైనా సరే మన ప్రయత్నం అనేది మనం చెయ్యాలి. తరువాత ఆ ప్రయత్నములో విజయం సాధించడం కోసం ఆ దైవం యొక్క సహాయం కోరాలి. అంతేకాని ఏమీ చెయ్యకుండా మన మొహాన ఏది రాసుంటే అదే జరుగుతుందిలే అని కూర్చుంటే ఏది జరగదు. దైవం కూడా అలాంటి వారికి సహాయం అనేది చెయ్యదు. ప్రయత్నాలు చేసేవారికి, పని చేసేవారికి మాత్రమే దైవం సహాయంగా ఉంటుంది.